తిరుపతిలో మంగళవారం ఫుడ్ అండ్ సేఫ్టీ అధికారులు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల కోసం పదమూడు జిల్లాల నుంచి అధికారులు తిరుపతికి వచ్చారు. శిల్పారామం ఎదురుగా ఉన్న పద్మావతి హోటల్తో పాటు పలు రెస్టారెంట్లలో తనిఖీలు చేశారు. ఈ తనిఖీల్లో కుళ్ళిన మాంసం, బూజు పట్టిన ఆహార పదార్థాలు లభ్యమైనట్టు అధికారులు తెలిపారు. నాణ్యత ప్రమాణాలు పాటించని హోటళ్లపై క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని ఫుడ్ అండ్ సేఫ్టీ అధికారులు హెచ్చరించారు.
ఈరోజు ఫుడ్ సేఫ్టీ కమిషనర్ గారి ఉత్తర్వుల మేరకు పది టీములు ఏర్పాటు చేసి తిరుపతి పట్టణంలో స్పెషల్ రైడ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇది చాలా వరల్డ్ వైడ్ ఇంటర్నేషనల్గా ప్రసిద్ధి చెందిన పట్టణం తిరుపతి పట్టణం అంటే. ప్రతిరోజు ఇక్కడికి సుమారు యాభై వేల నుంచి లక్ష మంది దాకా పిలిగ్రిమ్స్ వస్తున్నారు. వాళ్ళని మనం అతిథులుగా గౌరవించాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఆ కారణంగా హోటల్స్ ఎట్లా ఉన్నాయి అనేది మీ అందరికీ తెలుసు. రోజు ప్రతిరోజు కంప్లైంట్స్ ఇక్కడికి వస్తూ ఉన్నాయి. ఎందుకంటే not only Andhra Pradesh నుంచి కాకుండా ఇక్కడికి అన్ని రాష్ట్రాల నుంచి, అన్ని దేశాల నుంచి పిలిగ్రిమ్స్ వస్తూ ఉన్నారు. వాళ్ళు ఇక్కడ హోటల్కి వెళ్ళి మహారాష్ట్ర నుంచి, ముంబై నుంచో, హైదరాబాద్ నుంచి, చెన్నై నుంచి రోజు కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి. ఆ నిమిత్తం కమిషనర్ గారి ఉత్తర్వుల మేరకు పది టీములతోటి ఇవాళ హోటల్స్ అన్ని ఇన్స్పెక్ట్ చేయడం జరుగుతుంది. ఆ క్రమంలో ఇవాళ ఇక్కడ పద్మావతి రెస్టారెంట్ ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. చాలా దారుణమైన విషయాలు మీ అందరు చూసాము. నిన్న మొన్న వండిన పదార్థాలు ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ స్టైల్ ఫుడ్ సప్లై చేస్తూ ఉన్నారు. తర్వాత డీప్ ఫ్రీజర్లను చూస్తే మాత్రం మరి అవి క్లీన్ చేసి ఐదు నెలలు అయిందా ఆరు నెలలు అయిందా కూడా తెలియదు, ఐస్ గట్టి ఉంది. వాటిని కూడా మేము మీ మీ ద్వారా తనిఖీ చేసాం. తర్వాత హైజీన్ కండిషన్స్ ఎక్కడా కూడా అన్ని కిచెన్ అంతా కూడా గుంటలు పడిపోయి నీళ్లు నిలవండి చాలా దారుణంగా ఉంది. తర్వాత ఏంటంటే ముడి పదార్థాలు రా మెటీరియల్ చెక్ చేస్తే అన్ని కలర్స్, ఫుడ్ కలర్స్ కలిపినవి అన్నీ ఉన్నాయి. వీటన్నిటి నిమిత్తం ఇన్స్పెక్షన్ ఇన్స్పెక్షన్ జరుగుతూ ఉన్నాయి. శాంపిల్స్ కలెక్ట్ చేసి ఎనాలిసిస్ నిమిత్తం హైదరాబాద్ పంపించడం జరుగుతుంది. ఎనాలిసిస్ రిపోర్ట్ వచ్చిన తర్వాత వీళ్ళందరి మీద క్రిమినల్ చర్యలు తీసుకుంటాం. అట్లాంటి ఏదైనా ఉంటే కమిషనర్ గారు ఉత్తర్వుల మేరకు లైసెన్స్ క్యాన్సిల్ చేసి హోటల్ మూసేసే చర్యలు కూడా తీసుకోవడానికి వెనకాడం. యాక్చువల్గా ఏంటంటే కలర్స్ అన్నిట్లో మా not permitted కాదు, కొన్నిట్లో ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడు నాన్ వెజిటేరియన్ దాంట్లో మాత్రం not permitted, స్వీట్లో హండ్రెడ్ పీపీఎం వరకు అలౌడ్. అట్లాంటివి ఏమైనా ఉంటే ఇమీడియట్గా ఏంటంటే కాన్సర్ కారకాలు ఈ కలర్స్ అని చెప్తా ఉన్నారు. మీ ద్వారా మేము హెచ్చరించేది ఏంటంటే ఏ హోటల్స్ కూడా నాన్ ప నాన్ పర్మిటెడ్ ఆహార పదార్థాలు కలర్ కలపొద్దని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరైనా ఇట్లాంటి ఏదైనా ఉంటే మాత్రం ఇమీడియట్గా కఠిన చర్యలు తీసుకుంటాం. అంటే యాక్చువల్గా అన్నీ ఉన్నాయండి. మొదలు పెట్టాం ఇవాళ రెస్టారెంట్ చూస్తాం, హోటల్స్ చూస్తాం, స్ట్రీట్ ఫుడ్స్ చూస్తాం. ఎందుకంటే ఇక్కడ కంప్లైంట్స్ కూడా స్ట్రీట్ ఫుడ్ మీద కంప్లైంట్స్ ఉన్నాయి. ఎందుకంటే స్టైల్ ఫుడ్ అమ్ముతున్నారని, కలర్స్ కలుపుతున్నారని అవి కూడా చూడటం జరుగుతుందండి.
ఇవాళ వరుసగా ప పది పన్నెండు హోటల్స్లో కూర్చున్నారండి, పది టీములు వరుసగా జరుగుతూ ఉన్నాయండి. తప్పకుండా అండి, తప్పకుండా తీసుకుంటామండి. ఒకటి అరా కాదండి, ఎవరి మీద ఎవరి మీద ఎవరిని ఉపేక్షించేది లేదు. అన్ని హోటల్స్ మీద చర్యలు, అంటే ఒక రోజు అన్ని మీద తీసుకోలేదు కాబట్టి వరుసగా ఇది ఇవాళతో ఆగిపోయేది కాదండి. ఈ రైడ్స్ కంప్లీట్గా కంటిన్యూ.